కేంద్రంలో ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి రావడంలో TDP అధినేత chandrababu naidu కీలకంగా మారిన సంగతి తెలిసిందే. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కూటమి తరపున 21 మంది పార్లమెంటు సభ్యులు గెలుపొందారు. ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ సర్కారు మనుగడ చంద్రబాబు, నితీష్పై ఆధారపడి ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకున్న కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తోంది. ఈ క్రమంలో రాష్ట్రానికి చెందిన పలువురు TDP ఎంపీలు జాక్పాట్ కొట్టేశారు. పార్లమెంటు కీలక కమిటీలో ఆ పార్టీకి చెందిన ఎంపీలకు కేంద్రం పెద్దపీట వేస్తూ తీపి కబురు చెప్పింది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో అటు బీహార్ సీఎం నితీష్ కుమార్తో పాటు సీఎం chandrababu naidu కీలకంగా మారారు. ఇద్దరు మంత్రులు హ్యాండ్ ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వానికి నూకలు చెల్లినట్లే. వీరిద్దరి అవకాశాన్ని, ముఖ్యంగా chandrababu naidu అవసరాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం TDP కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. బడ్జెట్లో నిధుల కేటాయింపుల దగ్గర నుంచి పలు అంశాల్లో బీజేపీ పెద్దన్న పాత్ర పోషిస్తోంది. ఇలాంటి తరుణంలో తాజాగా పార్లమెంటుకు చెందిన వివిధ కీలక కమిటీల్లో TDP ఎంపీలకు చోటు కల్పించింది. ఈ క్రమంలో TDP కేంద్ర ప్రభుత్వం మధ్య ఎంత బలమైన బంధం ఉంటుందో అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన TDP, Janasena పార్టీలు ఎన్డీఏ కూటమిలో చేరటంలో ఆ పార్టీ నేతలకు కేంద్రంలో ప్రాధాన్యత పెరిగినట్లు తెలుస్తోంది. కేంద్రంలో ఎన్డీఏకి అండగా నిలుస్తున్న నేపథ్యంలో ఏపీకి అభివృద్ధి విషయంలో కేంద్రం కట్టుబడి ఉంది. ఈ క్రమంలో ఇప్పటికే ఏపీ నుంచి ముగ్గురు ఎంపీలు కేంద్ర మంత్రులుగా ఛాన్స్ ఇచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. అందులోనూ కీలకమైన శాఖలను సైతం కట్టబెట్టింది. తాజాగా ఐదుగురు TDP ఎంపీలకు పార్లమెంటుకు చెందిన వివిధ కీలక కమిటీల్లో చోటు కల్పించింది.